సింపుల్గా మటన్ కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందుగా క్లీన్ చేసుకున్న మటను ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. పోపుకు ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ కొంతసేపు వేగాక గోల్డెన్ కలర్లోకి వచ్చాక క్లీన్ చేసుకున్న మటన్ వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉండేది వేసుకుంటే బెటరు. వేసి కలిపేసి సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి, ఒక స్పూన్ కారము. తర్వాత ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. త్రీ గ్లాసెస్ కూడా పడతాయండి, ఎందుకంటే మటన్ చాలాసేపు ఉడకాలి, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉడకాలి. కుక్కర్లో వేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, కానీ ఇలా వండుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. నేను టమోటా వేయలేదు, ఇష్టమైతే టమోటా కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఉడకలేదు. తర్వాత ఉడికాక మసాలా కారము, ధనియాల పొడి, అంతేనండి, ఇంకేం మసాలా అక్కర్లేదు. ఇంకొంచెం వాటర్ పోయే వరకు ఇంకొంచెం ఉడికించాలి. మసాలా కారం వేయగానే చిక్కబడిపోతుంది కారం, కర్రీ స్ట్రక్చరే మారిపోతుందండి మసాలా కారం వేయగానే. కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీ. ఏ మసాలాలు మటన్ అంటే భయపడనక్కర్లేదు, ఈజీగా చూసి చేసుకోవచ్చు. బయట ఫుడ్ కంటే ఇప్పుడు యూట్యూబ్ ఉంది కదండి, అన్నీ చూసుకొని తయారు చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.